జానే జిగర్స్, ఎలా ఉన్నారు అందరూ? Thank you. మా రాజుగారి పెళ్లి రిసెప్షన్కి వచ్చిన పెద్దలందరికీ, మిత్రులందరికీ చాలా చాలా thanks. ప్రతి రిసెప్షన్ లాగానే నాన్ వెజ్ ఫుడ్ కూడా ఉంది. అండ్ డ్రింక్స్ డ్రింక్స్ ఉన్నాయిగా, coconut water, watermelon juice, మన ఫేవరెట్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈవెంట్ అయ్యే లోపల ఒక్క స్టెప్ అన్న వేసి వెళ్ళాలి. Thank you very much. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా టైం తర్వాత చాలా హాయిగా ఉంది. Two thousand twenty five actually చాలా చాలా సూపర్బ్ ఇయర్ మా అందరికీ. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి మనం ఎంటర్ అవబోతున్నాం. సో ఇంకో వన్ డేలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మా అందరి తరఫు నుంచి wishing all of you a very very happy new year. Two thousand twenty six should be very happy and prosperous for all of you. Twenty twenty four చెప్పాలంటే నాకు యాక్చువల్గా చాలా టఫ్ ఇయర్. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీ తర్వాత ఒక మూడు వరుస విజయాలు ఇచ్చిన తర్వాత అదే మొమెంటంతో మీ ముందుకు ఒక ఇంకో నెక్స్ట్ అదిరిపోయే సినిమా తీసుకొద్దాం అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్లీ ఒక మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ట్వంటీ ట్వంటీ ఫోర్ మొత్తం నేను షూట్కి దూరంగా ఉన్నాను. ఆ టైంలో మెంటల్గా ఫిజికల్గా చాలా రికవరీకి చాలా టైం పట్టింది. సో అదే టైంలో ఈ అనగనగా ఒక రాజు అనే కథ రాయడం జరిగింది. అండ్ ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలుపెట్టాం. ఆ టైంలో మీరందరూ సోషల్ మీడియాలో కానీ మెసేజెస్లో కానీ అన్న సినిమా ఎప్పుడు మేమందరం వెయిట్ చేస్తున్నాం. ఆ మెంటల్గా టఫ్ ఉన్న పీరియడ్లో మీరందరూ సపోర్టివ్గా మెసేజెస్ పంపించడం వల్లనే నేను చాలా తొందరగా రికవర్ అయ్యాను. సో పేరు పేరున మీ అందరికీ చాలా చాలా thanks. మీ అందరి ఎనర్జీ, మీ అందరి లవ్ వల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ సినిమా విపరీతమైన ఎంటర్టైన్మెంట్తో, విపటి విపరీతమైన ఎంజాయ్మెంట్తో మేము షూట్ చేయగలిగాం. అండ్ చాలా చాలా బాగా వచ్చింది సినిమా. సో మేము ఆల్మోస్ట్ జస్ట్ ఒక సిక్స్ మంత్స్లో సినిమా ఫినిష్ చేసేసాం. ఈ సినిమా షూటింగ్ అప్పుడు మా ప్రొడ్యూసర్స్ అందరూ సినిమా ఫుటేజ్ చూస్తూ ఇంత ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమాని ఎప్పుడు రిలీజ్ చేద్దామని డిస్కషన్ వస్తే సంక్రాంతికి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. సో నా లైఫ్లో నేనంటే మీలాగా వెనకాల గోల చేస్తూ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో బ్లాక్లో టికెట్ కొనుక్కునే బ్యాచ్ నేను. సో నన్ను తీసుకొచ్చి ఈరోజు సంక్రాంతి పండక్కి నా ఫేవరెట్ ఐడల్స్ తోటి నా సినిమా రిలీజ్ చేసుకునే స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ చాలా చాలా thanks. We are very very happy with the way Anaganaga Oka Raju has shaped. And ఈసారి పండక్కి చిరంజీవి గారి స్టెప్పులు చూస్తూ, చిరంజీవి గారి అనిల్ అనిల్ అన్న ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఆయన ఒక ఎనర్జీతో వస్తారు. సో ఆ ఎనర్జీని ఎంజాయ్ చేస్తూ నిన్ననే ప్రభాస్ అన్న ట్రైలర్ కూడా వచ్చింది, మీరు చూస్తుంటే. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఆ సెవెన్ వన్ త్రీ ఫోర్ ఏం లేదు, ఆయన స్విగ్గీలో ఆర్డర్ పెట్టారు, నాకు ఓటీపీ వచ్చింది. అది మా ఫ్రెండ్షిప్ అలాంటిది, తెలిసింది కదా. సో రాజా సాబ్ కానీ అన్ని సినిమాలు ఫస్ట్ I think ఎవరో ఇందాక అంటున్నారు, నాకు చిన్నప్పటి నుంచి నేను కూడా చాలా సంక్రాంతిలు చూశాను. ఈసారి సంక్రాంతికి ఇంత ఫెస్టివల్ ఎనర్జీతో ఇన్ని మంచి సినిమాలు, ఇంత ఎంటర్టైన్మెంట్ ప్రామిస్ ఉన్న సినిమాలు అన్ని కొత్తగా అన్నీ ఒకటేసారి వస్తున్నప్పుడు ఇంకా థియేటర్స్లో తెలుగు సినిమా అనే ఒక ఎనర్జీ మనం విట్నెస్ చేయబోతున్నాం. So please Enjoy all the films and I hope and pray that you like all the films and all the films will do well. And Telugu cinema sound ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తుంది ఈ సంక్రాంతికి అని నేను కోరుకుంటున్నాను. Thank you so much for coming, each and every one of you.
Charulata గారిలో ఏం నచ్చి ఓకే చెప్పారు ఈ పెళ్ళి?
చారులత గారిలో నచ్చని క్వాలిటీ ఉంటాయి కదండి, మీరు ఆవిడని అడగాలి.
అంటే
నన్ను నన్ను నాలో ఏం క్వాలిటీ నచ్చి ఓపెన్ ఓకే చెప్పు.
అయ్యయ్యో, మీలో క్వాలిటీల గురించి అడుగుతామా చెప్పండి? మీలో సింగింగ్ క్వాలిటీ ఉంది, రైటింగ్ క్వాలిటీ ఉంది, సూపర్ పర్ఫార్మెన్స్ క్వాలిటీ ఉంది, అమేజింగ్ టైమింగ్ క్వాలిటీ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే క్వాలిటీస్ క్వాలిటీస్ క్వాలిటీస్, ఇవాళ ఈవెంట్ అంతా నిండిపోతూ ఉంటుంది.
Thank you. Shaadi dot కామ్లో నా ప్రొఫైల్లో యాడ్ చేయండి అవన్నీ. నాలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయని నాకే తెలియదు.
ఇక్కడే అమ్మాయిలను అడిగితే ఆల్రెడీ ఇప్పుడే రేస్ చేయడానికి చాలామంది ఉన్నారు హ్యాండ్.
ఓ, అమ్మాయిలు కూడా వచ్చారా? Thank you.
రాజుగారు లాంటి హస్బెండ్ కావాలి అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఏ అబ్బాయిలు కూడా ఎత్తుతున్నారండి, అమ్మాయిలు మాత్రం ఎత్తండి. సో ఓకే, ఇప్పుడు Yes, చారు గారు మాట్లాడతారు.
Charu, you want say hi to them?
Hi. <laughs> Um, already Naveen Garu, chip. Oh, thank you. I love you too. <laughs> uh, already he said, I think I will uh, not take much of your time. Kani, I'll, all I'll say is, uh, నేను super excited. Idi నా third Sankranti, uh, you know, with all of you. And uh, నేను చాలా చాలా happy and grateful. And I really hope you enjoy the film. ఎందుకంటే this is a proper family entertainer and మీకు డెఫినెట్గా నచ్చుతుంది. I know this and I'm very excited to see all of your me expressions, me reactions చూసినట్టు నేను కూడా waiting. So Jan fourteenth, all of you guys should be there in theaters to watch Anaganaga Oka Raju. Thank you.
Thank you so much అండి.